Hello guys, welcome back to our channel Rajlaxmi Textiles India Private Limited. ఈ రోజు వచ్చేసి మనం రాజలక్ష్మి థర్డ్ బ్రాంచ్ లో. థర్డ్ బ్రాంచ్ వచ్చేసి మనకు total handloom, hosiery, kids wear and మనకు ఫ్యాన్సీ పార్టీ డ్రెస్సెస్ అయితే ఉంటుంది. ఇప్పుడు 8% మేము ఉన్నది మనకు handloom సెక్షన్ అయితే ఉన్నాం. Handloom దాంట్లో మీకు total lungi, towel, bedsheet, blanket, door curtain, door mat, window curtains అవన్నీ వెరైటీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. దాంతోపాటు మీకు ప్రతి ఒక్క ఐటమ్ మీద మీకు వన్ బై వన్ వీడియో కూడా మేము రిలీజ్ చేస్తాం. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఐడియా వస్తుంది ఏం వెరైటీ ఉంది ఏం లేదు. ఈ ఫ్లోర్ అంతా కూడా మీకు handloom సంబంధించిన కలెక్షన్ అన్ని కూడా ఇక్కడ ఉంటుంది. మీకు towels నుంచి బెడ్షీట్ కానీ, బ్లాంకెట్, టర్కీ టవాల్, నాప్కిన్స్, మనకు పెళ్లి టోపీలు అవన్నీ అలాంటి కలెక్షన్ చాలా రకాలు ఉంటాయి. దానిలోకి వెళ్ళి కొన్ని సింపుల్స్ మేము ఈ రోజు చూపించే కలెక్షన్ మీకు bedsheets అండ్ డోర్ mat collection లో కొన్ని సింపుల్స్ వెరైటీ చూపిస్తాం. ఒకసారి వీడియో చూడండి. ఇప్పుడు చూపించే కలెక్షన్ మనకు శాల్వా కలెక్షన్ దాంట్లో మంచి ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. శాల్వా కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉంది. ఫెస్టివల్స్ కి వాటికి అన్నిటి కూడా కొంతమంది పెళ్లిలో కూడా గిఫ్ట్ ఇవ్వడానికి, రిటర్న్ గిఫ్ట్స్ వాటికి పెట్టుకుంటారు. ఇదైతే మనకు ప్యూర్ జరీ పట్టు సాల్ ఉంది. ఇందులో మీకు 2 మీటర్స్, ఇందులో స్టార్టింగ్ అయితే సైజ్ మీకు 160, 180 and 2 meter 3 sizes available ఉంటుంది. ప్లస్ దాంతో పాటు క్వాలిటీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మీకు ఇది 2 మీటర్స్ ఉంది. అండ్ మీకు వచ్చేసి మీకు 10 పీస్ బండిల్ వస్తుంది. 10 different colours and 10 different designs వస్తాయి. మీరు మినిమం 10 పీస్ కంపల్సరీ సాల్స్ బండిల్ తీసుకోవాలి. ఇది మీకు 2 మీటర్స్ సాల్ వచ్చేసి ఓన్లీ ఫర్ 105 రూపీస్ మాత్రం. ప్యూర్ పట్టు జరీ. మరి బర్త్డేస్ కి వాటికి అయితే కూడా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. క్వాలిటీ అయితే చాలా మంచి ఉంటుంది. ప్యూర్ పట్టు బనారస్ ఫ్యాబ్రిక్ మీద ఉంటుంది చూడండి. కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ ఉంటుంది. ఓన్లీ ఫర్ 195 రూపీస్ మాత్రమే. 10 పీస్ 12 మినిమం 12 పీస్ బండిల్ ఉంటుంది. 10 12 పీస్ బండిల్ తీసుకోవాలి. ఓన్లీ ఫర్ 105 రూపీస్ మాత్రం. 2 మీటర్ ఫుల్ సైజ్ వస్తుంది. ఇది చాలా దాంట్లో ఇంకా మంచి ఫ్యాన్సీ మన ప్యూర్ ఓసాల్ కాటన్ షాల్ అయితే ఉంటుంది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మనకు గిఫ్ట్ పర్పస్ అయితే ఉంటుంది. సైజ్ లెంత్ అనేది కూడా చాలా బాగుంటుంది చూడండి. మొత్తం 4 సైడ్ మొత్తం జేకార్డ్ బార్డర్, ఇదంతా కూడా మీకు ప్యూర్ జేకార్డ్ బార్డర్ ఉంటుంది చూడండి. క్వాలిటీ వీవింగ్ అయితే చాలా మంచిగా ఉంటుంది. అండ్ క్లాత్ ఫినిషింగ్ అనేది కూడా చాలా హైలైట్ ఉంటుంది. మీకు క్లాత్ వైజ్ గా క్వాలిటీ వైజ్ గా అయితే చాలా బాగుంటుంది. ఇందులో మీకు సెట్ వచ్చేసి సెట్ వైజ్ గా అయితే మీకు total different 5 colours, minimum 5 colours ఉంటుంది. 10 పీస్ బండిల్ ఉంటుంది. మినిమం కంపల్సరీ 10 పీస్ బండిల్ తీసుకోవాలి. డిఫరెంట్ 5 కలర్స్ అయితే వచ్చేస్తుంది. ప్రతి ఒక్క దానికి మీకు టోటల్ దాంట్లో డిఫరెంట్ బార్డర్స్ అయితే వచ్చింది. టోటల్ కలర్ కాంబినేషన్ అనేది కూడా టోటల్ డిఫరెంట్ ఉంది. ప్రతి ఒక్క పీస్ కి మీకు different colours and different design ఉంటుంది. మీకు టోటల్ షాల్స్ లో ఇంకా చాలా రకాల జెకాట్ షాల్స్ కానీ ఫ్యాన్సీ షాల్స్ కానీ ఇలాంటి అన్ని రకాలు ఉంటాయి. మీరు ఏవి తీసుకున్నా మినిమం 5 పీస్ బండిల్ ఉంటుంది. కంపల్సరీ 5 పీస్ బండిల్ వైజ్ గా తీసుకోవాలి. క్వాలిటీ వైజ్ అనేవి కూడా మీకు చాలా రకాలు ఉంటాయి. స్టార్టింగ్ షాల్స్ మన దగ్గర నార్మల్ షాల్స్ మనకు బర్త్డేస్ కి గిఫ్ట్ చేయడానికి 30 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. 30 రూపాయల నుంచి స్టార్టింగ్ అయ్యి మీకు 500 రేంజ్ చాలా కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించే షాల్స్ మీకు ప్యూర్ ఓష్వాల్ షాల్ ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఈ రేట్ వచ్చేసి మీకు 265, 265 రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. మినిమం 5 పీస్ బండిల్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ షాల్వా దాంట్లో ఇంకొకటి మంచి ఫ్యాన్సీ కలెక్షన్ ఉంది. మొత్తం ప్యూర్ జేకార్డ్ డిజైన్ ఉంటుంది. మొత్తం ఓసాల్ కంపెనీ అంటే మొత్తం కాటన్ షాల్స్ ఉంటాయి అనమాట. మనకు సిల్క్ ఫ్యాబ్రిక్ కాకుండా ప్యూర్ కాటన్ ఓషాల్ షాల్ అయితే ఉంది. మనకు 2 in 1 2 side నుంచి కూడా వాడచ్చు చూడండి మీరు. మొత్తం ఇదంతా కూడా మీకు ప్యూర్ జేకార్డ్ బూటీస్ తో ఉంటుంది. మీకు కూడా సెట్ కి మీకు 10 పీస్ బండిల్ ఉంటుంది. టోటల్ గా 10 లైట్ కలర్ షేడ్ ఉంటుంది. మొత్తంగా ఫ్యాన్సీ ఆఫీషియల్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా మనకు MLAs కి వాటికి కప్పుకోవడానికి, స్కూల్ టీచర్స్ కి వాటికి అయితే ఫంక్షన్స్ లో కప్పుకోవడానికి అయితే తీసుకుంటారు. క్వాలిటీ క్లాత్ చాలా బాగుంటుంది. లెంత్ అనేది కూడా మీకు 2.5 మీటర్ లెంత్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. రేట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ 195 రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది. ఇంకొకటి ఇది మన చాలా దాంట్లో మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. మొత్తం జేకార్డ్ డిజైన్ ఉంటుంది. టోటల్ గా ఫ్యాన్సీ సింగిల్ మనకు సింగిల్ కలర్ మ్యాచింగ్ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. మీకు సేమ్ కలర్ షేడెడ్ వచ్చింది. ఇక్కడ మీకు రెడ్ మీద జాకెట్ బూటీ, ఇక్కడ సైడ్ బార్డర్స్ తో లెంత్ కూడా ఫుల్ లెంత్ వస్తుంది. ఇది కూడా మీకు సెట్ కి 10 పీస్ బండిల్ ఉంటుంది చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. కంపల్సరీ ఇవన్నీ కూడా మీకు బండిల్ వైజ్ గానే ఉంటాయి, ఇండివిజువల్ పీస్ ఉండదు. సాల్స్ ఏవి తీసుకున్నా minimum 10 piece, normal range లో రేంజ్ ప్రైస్ అయితే 25 నుంచి 50 పీస్ బండిల్ ఉంటుంది. ఇదైతే మీకు హై రేంజ్ ఐటమ్, క్వాలిటీ చాలా బాగుంటాయి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఓస్వాల్ బ్రాండ్ ఐటమ్ ఉంటుంది. రేట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ 158, 158 రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. మినిమం 10 పీస్ కంపల్సరీ బండిల్ తీసుకోవాల్సి వస్తుంది. ఫ్యాన్సీ ప్యూర్ సిల్వర్ షేడ్ మొత్తం జాకెట్ ఉంటుంది. గోల్డ్ మీద మీకు సిల్వర్ షేడింగ్ ఐటమ్ అంటే చాలా బాగుంటుంది. మొత్తం జేకార్డ్ బార్డర్ ఉంది. క్వాలిటీ వీవింగ్ అయితే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మీకు బర్త్డేస్ కి వాటికి స్పెషల్ గా చూడండి. ఇక్కడ మొత్తం సైడ్ బార్డర్స్ టూ సైడ్ కూడా మంచి ఫ్యాన్సీ బార్డర్. ఇదంతా కూడా మీకు జేకార్డ్ డిజైన్ ఉంటుంది. మొత్తం క్లాత్ వీవింగ్ ఐటమ్ ఉంటుంది. క్వాలిటీ ఫినిషింగ్ అయితే చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. కలర్స్ కూడా దీంట్లో మీకు గోల్డ్ షేడ్ లో ఖాళీ బార్డర్స్ మాత్రం అయితే ఇంక డిఫరెంట్ వచ్చేసింది. సెట్ వచ్చేసి మినిమం 25 పీస్ బండిల్ ఉంటే కంపల్సరీ 25 పీస్ బండిల్ తీసుకోవాలి. ఈ రేట్ వచ్చేసి మీకు 82 రూపీస్ పర్ పీస్ పడుతుంది. చాలా దాంట్లో ఇంకొక మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. మంచి టోటల్ డిఫరెంట్ ప్లాన్ బార్డర్స్ తో ఉంటుంది. మొత్తం లైన్స్ బార్డర్, టోటల్ గా ఫ్యాన్సీ డిజైనర్ పీస్ ఉంటుంది. క్వాలిటీ వీవింగ్ అయితే చాలా బాగుంటాయి. క్లాత్ కూడా సాఫ్ట్నెస్ ఉంటుంది. మీకు total different design, different colour, మొత్తం మీకు డిజైన్ గా అయితే ఉంటుంది. మొత్తం మీనాకారి బార్డర్ లాగా బార్డర్ వచ్చేసి వస్తుంది. ఇది కూడా మీకు సెట్ కి 5 పీస్, సారీ 10 పీస్ బండిల్ ఉంటాయి. టోటల్ గా మీకు లైట్ డార్క్ షేడ్. ఇది ఏంటంటే మీకు బార్డర్ కలర్ మాత్రం అన్ని డిఫరెంట్ వస్తాయి. కంపల్సరీ ఇవన్నీ కూడా 10 10 పీస్ బండిల్ తీసుకోవాల్సిందే. డిజైన్ కలర్ మ్యాచింగ్స్ అన్ని కూడా ప్రతి ఒక్క దానికి మీకు డిఫరెంట్ ఆఫ్ డిజైన్ వచ్చేస్తుంది. రేట్ వచ్చేసి మీకు 138 రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది. కానీ మీరు ఏవి తీసుకున్నా చాలా మినిమం 10 పీస్ అయితే బండిల్ కంపల్సరీ తీసుకోవాలి. క్వాలిటీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ ఫర్ 138 రూపీస్ మాత్రం పర్ పీస్. చాలా దాంట్లో మనకు ప్యూర్ జేకార్డ్ డిజైన్ షాల్స్ చూడండి. మొత్తం ఫ్యాన్సీ డిజైన్, మొత్తం హెవీ జేకార్డ్ ఐటమ్ ఉంటుంది. కలర్ ఫినిషింగ్ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. మొత్తం జేకార్డ్ ఉంటుంది. సైడ్ మొత్తం బార్డర్స్ వచ్చేస్తుంది, ఫ్యాన్సీ బార్డర్ ఉంటుంది. టోటల్ గా డిఫరెంట్ డిజైన్, క్వాలిటీ వీవింగ్ అయితే చాలా మంచిగా మీకు చూడండి. మొత్తం హెవీ మొత్తం జేకార్డ్ బార్డర్ ఉంటుంది. ఇవి కూడా మీకు సెట్ కి మినిమం 10 పీస్ సెట్ తీసుకోవాలి. 10 డిఫరెంట్ కలర్స్ తో ఉంటాయి చూడండి. టోటల్ మీకు లైట్ డార్క్ షేడెడ్ గా ఈ టైప్ బార్డర్స్ అయితే అన్ని ప్లెయిన్ కలర్ మ్యాచింగ్స్ కూడా బాగుంటాయి చూడండి. Total different design, different colours. ఈ సెట్ కి వచ్చేసి మీకు మినిమం 10 పీస్ కంపల్సరీ 10 పీస్ తీసుకోవాలి. రేట్ వచ్చేసి మీకు 220 రూపీస్ పర్ పీస్ పడుతుంది. ఇది ఇంకొకటి మన షాల్లో మంచి బెస్ట్ కలెక్షన్ ఉంది. ప్యూర్ జేకార్డ్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటది. మొత్తం జేకార్డ్ క్లాత్ ఫినిషింగ్ ఐటమ్ అయితే క్వాలిటీ వీవింగ్ అయితే చాలా బాగుంటుంది చూడండి. మీకు క్వాలిటీ వైజ్ గా టూ సైడ్ నుంచి యూజ్ చేసుకోవచ్చు. మొత్తం ప్యూర్ ఓస్వాల్ షాల్ జేకార్డ్ డిజైన్ ఉంటుంది. కలర్ వైజ్ గా కూడా చాలా బాగుంది. కాంబో వచ్చేసి మీకు మినిమం 10 పీస్ కాంబో ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు మినిమం 10 పీస్ ఐటమ్ ఉంటుంది. లో రేంజ్ ఐటమ్ అయితే మీకు 25 నుంచి 30 కౌంటెడ్ ఉంటుంది. ఏదైతే మీకు సెట్ వైజ్ మినిమం 10 పీస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. కలర్ వైజ్ గా డిజైన్ అయితే చాలా బాగుంది. అండ్ మనకు స్పెషల్ గా మొత్తం ఫ్యాన్సీ పార్టీ వేర్ అండ్ మనకు చాలా కంఫర్ట్ ఫీలింగ్ అయితే ఉంటుంది క్లాత్. ఇది రేట్ వచ్చేసి మీకు 360, 360 రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. చాలా ఇంకొక ఐటమ్ చూడండి, మన ఫ్యాన్సీ ప్లెయిన్ షాల్ ఉంది. Pure cotton woollen shawl, single colour matching, cream shade లో వస్తుంది. క్వాలిటీ వివింగ్ అయితే చాలా బాగుంటుంది. అంటే మనకు చాలా మంది లైట్ కలర్స్, ప్లెయిన్ కలర్స్ గా అడుగుతారు అనమాట చూడండి. టోటల్ గా లైట్ షేడెడ్ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ అన్ని కూడా మీకు లైట్ కలర్ తో మంచి డిఫరెంట్ ఐటమ్ ఉంది. రేట్ కూడా చీప్ అండ్ బెస్ట్ లో మంచి కలెక్షన్ ఉంది. సైజ్ అనేది కూడా మీకు ఫుల్ సైజ్ ఇక్కడ చూడండి, మీకు సైజ్ కనిపిస్తుంది. అండ్ సైడ్ కూడా బోల్డర్ తోటి వచ్చేసింది.
రేట్ వచ్చేసి మీకు 65, 65 రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. చాలా దాంట్లో ఇంకొక ఐటమ్ చూడండి, మంచి ఫ్యాన్సీ ఐటమ్, మొత్తం జేకాట్ డిజైన్ ఉంటుంది. Silver shade, double shade item, gold and silver shade item ఉంది. మంచి షైనింగ్ పీస్ ఉంటాయి. క్వాలిటీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ క్లాత్ ఫినిషింగ్ అనేది కూడా మీకు మంచి సాఫ్ట్నెస్ ఉంటుంది చూడండి. టోటల్ గా మీకు different of colour, different of varieties, ప్రతి ఒక్క షాల్ లో మీకు ప్రతి ఒక్క డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది. మీకు ఇవన్నీ ఐటమ్స్ కూడా మీకు మినిమం 10 పీస్ బండిల్ ఏ ఐటమ్ అయినా ఉంటుంది. కంపల్సరీ 10 పీస్ బండిల్ తీసుకోవాలి. ఇంకా కూడా వీటిలో డిజైన్, కలర్, వెరైటీ చాలా అయితే ఉంటుంది. ఇదైతే మీకు 125 మాత్రం పర్ పీస్ పడుతుంది. క్వాలిటీ అయితే చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది. మీరు రఫ్ అంటే వాష్ చేసినా కూడా ఖరాబ్ అనేది ఉండదు. ఓన్లీ ఫర్ 125 మాత్రం 10 డిఫరెంట్ కలర్స్, 10 డిఫరెంట్ ఐటమ్స్ ఉంటుంది. ఇది మొత్తం డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. అయితే మీకు 125 పర్ పీస్ పడుతుంది. ఇది ఇంకొక షాల్ దాంట్లో మంచి కలెక్షన్ చూడండి. మొత్తం ఇదైతే మీకు జరీ బార్డర్ తో ఉంటుంది. బార్డర్ అయితే మంచి fancy zari thread, gold zari border, red and zari, చాలా ఐటమ్ బాగుంటుంది. క్వాలిటీ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. విత్ లట్కన్ ఉంటుంది చూడండి ఇక్కడ సైడ్ కి. క్వాలిటీ ఫినిషింగ్ విత్ జాలర్ ఐటమ్ చాలా మంచి సాఫ్ట్ ఫ్యాన్సీ. ఇది ఓసాల్ కంపెనీ. ఇది కూడా మీ క్వాలిటీ వివింగ్ అయితే చాలా మంచి వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఏంటంటే ఒక సెట్ లో 10 పీసెస్ ఉంటాయి. కలర్ కి 2 2 piece, 5 colour matching light dark shade వస్తాయి. కంపల్సరీ 10 పీస్ బండిల్ తీసుకోవాలి. చీప్ అండ్ బెస్ట్ లో మంచి కలెక్షన్ ఉంది. కలర్ చార్ట్ అనేది కూడా దీన్ని టోటల్ గా మీకు డిఫరెంట్ కలర్స్ వస్తాయి. 10 పీసులు ఉంటుంది మీకు 5 కలర్ తోని. కంపల్సరీ 10 పీస్ బండిల్ తీసుకోవాలి. రేట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ 138 రూపీస్ మాత్రం, 138 రూపాయలు మాత్రమే పడుతుంది. కలర్ చార్ట్ ఉంది మొత్తం టోటల్ గా మీకు fancy and different of colours ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇట్లా సెట్ కి 10 10 పీస్ బండిల్ వస్తాయి. కంపల్సరీ 10 పీస్ తీసుకోవాలి. ఈ బార్డర్ అనేది మీకు మొత్తం జరీ విత్ లట్కన్ ఐటమ్ ఉంది. ఇంత చీప్ అండ్ బెస్ట్ లో ఇంత ఫుల్ సైజ్ షాప్ మీకు బయట ఉంది. ఓన్లీ ఫర్ wholesale పర్పస్ మాత్రం ఇది. ఓన్లీ ఫర్ 138 రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. ఈ షాల్ దాంట్లో ఇంకొకటి మనకు ఫ్యాన్సీ ఫినిషింగ్ ఐటమ్ ఉంది చూడండి. మంచి క్వాలిటీ మొత్తం సిల్క్ షాల్ లాగా అయితే వచ్చేసింది. ఇదంతా మీకు వివింగ్ ఐటమ్ ఉంటుంది. అంతా కూడా మీకు సాఫ్ట్ వివింగ్, క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు టూ సైడ్ మంచి డిఫరెంట్ బార్డర్ తోటి వచ్చేసింది. సెట్ కి ఇవి కూడా మీకు మినిమం 5 పీస్ బండిల్ ఉంటుంది. పెద్ద కట్ట అయితే మీకు 20 పీస్ ఉంటుంది చూడండి. మీరు 5 పీస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సింది. 5 డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. క్వాలిటీ డిజైన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఫినిషింగ్ అనేది కూడా చాలా దీని సాఫ్ట్నెస్ ఉంటుంది. రేట్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ 106, 106 రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. మినిమం 5 పీస్ కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. షాల్ దాంట్లో మనకు ప్యూర్ సిల్క్ షాల్ ఉంది చూడండి. మొత్తం గోల్డ్ సిల్వర్ షేడ్ వస్తుంది. ప్యూర్ గోల్డ్ మన గోల్డ్ షైనింగ్ తో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మొత్తం cotton border, total different of border వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మీకు. సెట్ కి ఇది కూడా మీకు 10 పీసెస్ ఉంటాయి చూడండి. మొత్తం different different border colour combination మాత్రం డిఫరెంట్ వస్తుంది చూడండి. మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంది. కలర్ డిజైన్స్ అయితే కూడా చాలా డిఫరెంట్. సెట్ కి మినిమం 10 పీస్ తీసుకోవాలి. కలర్స్ అన్ని ప్రతి ఒక్క డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. టోటల్ గా ఫ్యాన్సీ ప్యూర్ కాటన్ వాష్ చాలా దాంట్లో మంచి డిజైనర్ మొత్తం గోల్డ్ షేడెడ్ తో వచ్చేసింది చూడండి. కాంబినేషన్ దీనికి ప్రతి ఒక్క పీస్ మీకు వైట్ బార్డర్, గోల్డ్ బార్డర్ తో డిఫరెంట్ బార్డర్ ఉంది. రేట్ అనేది మీకు ఓన్లీ ఫర్ 195, 195 రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది ఇది. సార్ కదా, ఇప్పుడు చూపించిన కలెక్షన్ కాకుండా కూడా ఇంకా different of collection, different of varieties అయితే చాలా ఉంటాయి. Handloom కి సంబంధించిన అన్ని కలెక్షన్ కూడా ఈ ఫ్లోర్ లో అయితే మీకు అవైలబుల్ ఉంటుంది. మీకు bedsheets, towels, kerchief, napkin, lungi, పంచల్, మనకు ఫ్యాన్సీ ఐటమ్స్, ఫ్యాన్సీ సాల్వర్స్ కానీ, ఫ్యాన్సీ కండర్ కానీ, ఫ్యాన్సీ bedsheets, బ్లాంకెట్స్ అలాంటి చాలా రకాలు అయితే ఉంటాయి. మేము జస్ట్ ఇప్పుడు కొన్ని శాంపుల్స్ మాత్రం మీకు జస్ట్ సాల్వా కానీ, kanduvas కానీ, డోర్మెట్ కానీ, డోర్ కానీ జస్ట్ సింపుల్ ఐడియా కోసం కొన్ని వెరైటీస్ మాత్రం చూపించాం. ప్రతి ఒక్క item one by one release videos వస్తూనే ఉంటుంది. మన రాజలక్ష్మి టోటల్ 3 బ్రాంచెస్ ఉంటుంది. ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ వెరైటీ ఉంటుంది. మెయిన్ బ్రాంచ్ మీకు సారీస్, డ్రెస్ మెటీరియల్ అండ్ మ్యాచింగ్ కి సంబంధించిన కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ దాని నియరెస్ట్ బ్రాంచ్ వచ్చి మీకు legging, top, dupatta and kurti collection ఉంటుంది. మనం ఇప్పుడు 8% అయితే థర్డ్ బ్రాంచ్ వచ్చి మీకు మనకు hosiery, handloom and kids wear, baby girls, baby boys and మనకు ఫ్యాన్సీ పార్టీ వేర్ డ్రెస్సెస్, దాంతో పాటు మనకు long frock, crop tops, any one fancy items అయితే చాలా రకాలు ఉంటాయి. మీరు షాప్ ని చూసి ఇంకా చాలా కలెక్షన్ వెరైటీస్ చూసుకోవచ్చు. Thank you to welcome Rajalakshmi.